యోగులందరికీ నమస్కారం. నేను మీ యోగి శ్రీనివాస్. ఈరోజు మన యోగా క్లాస్లో వాకింగ్కి సబ్స్టిట్యూట్ ఏంటో తెలుసుకుందాం. వాకింగ్కి సబ్స్టిట్యూట్ ఏంటంటే సైక్లింగ్. వెల్లికిలా పడుకొని సైక్లింగ్ చేయడం వాకింగ్కి సబ్స్టిట్యూట్ అని మనము అనుకోవచ్చు. అది ఎలా చేయాలి, దానివల్ల లాభాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం రండి. ఇలా వెల్లికిలా పడుకోవాలి. ముందు Warm up exercise compulsory. Warm up exercise చేయకుండా మీరు ఏ ఎక్సర్సైజ్ చేయకూడదు. ఇది చాలా ముఖ్యమైన కండిషన్ అండి యోగా. 1, 2. మన హ్యాండ్స్ ఇలా పెట్టుకోవచ్చు, లేదా ఇలా పెట్టుకోవచ్చు, ఇలా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం, ఎలాగైనా పెట్టుకోవచ్చు. వాకింగ్లో ఏమవుతుంది అని అంటే మనకి మన బరువు మొత్తం కీళ్ళ మీద పడుతుంది. యాంకిల్స్, ఇక్కడ కీళ్ళు, మోకాళ్ళ కీళ్ళు, ఇవన్నిటి మీద బరువు, మన మొత్తం బరువు పడుతుంది. ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇలా అన్నప్పుడు ఈ బరువు ఇక్కడ పడుతుంది, ఇలా అన్నప్పుడు ఈ బరువు ఇక్కడ పడుతుంది. కాబట్టి ఇది సేఫ్. మొత్తం బరువు కలిపి మన పొట్ట మీద పడుతుంది. అంటే ఇక్కడ పొట్ట తగ్గడానికి ఛాన్సెస్ ఉన్నాయి. మరియు సేమ్ మనం సైక్లింగ్ ఎలా, వాకింగ్ ఎలా చేస్తామో అలా సైక్లింగ్ చేస్తాం అన్నమాట. సో వాకింగ్లో అయితే మనము 1000 అడుగుల వరకు చాలా ఈజీగానే వేస్తాం. అంటే ఒక కిలోమీటరు బాగానే నడుస్తాం, 2 కిలోమీటర్లు కూడా బాగానే నడుస్తాం. కానీ ఇక్కడ సైక్లింగ్లో ఒక 10 అడుగులు, 20 అడుగులు వేయంగానే మీకు బాగా అలసట వస్తుంది. అంటే బెనిఫిట్ దేనివల్ల ఎక్కువ అంటే ఈ సైక్లింగ్ వల్ల ఎక్కువ. ద్విచక్రికాసన్ అంటారు ఇది. ఓకే, ఇక్కడ ఇంకో రకం ఏంటంటే ఇప్పుడు ఇది ఒక కాలు సపోర్ట్తో ఇంకో కాలుని పైకి లేబడుతున్నాం కాబట్టి మన నడుము మీద ఎక్కువ ఎఫెక్ట్ ఏముండదు. ఎవరైనా ఇది చేయవచ్చును, ఎలాంటి వాళ్ళైనా ఈ సైక్లింగ్ చేయొచ్చు. ఒక కాలు కింద పెట్టిన తర్వాతనే ఇంకో కాలు పెట్టాలి, అది కండిషన్. సో దానివల్ల ఏ విధమైన హామ్ ఉండదు. నడుము నొప్పి ఉన్న వాళ్ళు కూడా ఇది చేయవచ్చు. నడుము నొప్పి ఉన్న వాళ్ళు ఎక్కువ వాకింగ్ చేస్తే వాళ్ళకి నడుము నొప్పి ఎక్కువ అవుతుంది, కానీ దీనివల్ల నడుము నొప్పి తగ్గుతుంది.
ఓకే, ఇది దృష్టిలో పెట్టుకోండి. ఇంకోటి రెండో రకం సైక్లింగ్ ఏంటంటే ఇలా మొత్తం పైకి లేపి సైక్లింగ్ చేయటం. ఇక్కడైనా పెట్టుకోవచ్చు, ఇలా అయినా పెట్టుకోవచ్చు. ఇలా సైక్లింగ్ చేయటం, రెండు కాళ్ళను లేపి సైక్లింగ్ చేయటం. ఓకే, ఇక్కడ మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే నడుము నొప్పి ఉన్నవాళ్ళు, వెన్ను నొప్పి ఉన్నవాళ్ళు ఈ ద్విచక్రికాసన్ చేయకూడదు. ఫస్ట్ రకం చేయొచ్చు. ఈ సెకండ్ రకం ద్విచక్రికాసన్ నడుము నొప్పి లేని వాళ్ళు, హెల్దీ పర్సన్స్ ఎవరైనా చేయొచ్చు. ఏజ్ లిమిట్ కూడా కొంచెం మీరు చూసుకోండి. మీ వల్ల అయితే చేయండి, లేకపోతే పక్కన పెట్టండి. ఓకే, ఇది మాత్రం అందరూ చేయొచ్చు, అది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇంకా ఇక్కడ ఇంకో రకం కూడా ఉంది, రెండు కాళ్ళతో ఎట్ ఏ టైం చేయటం. ఇది ఇంకా కొంచెం రిస్కీ. నడుము నొప్పి ఉన్న వాళ్ళు, వెన్ను నొప్పి ఉన్న వాళ్ళు అసలు దీని జోలికి వెళ్ళకూడదు. ఇలా 1 2 3 4 5. ఇది ఈ రకం నడుము నొప్పి ఉన్న వాళ్ళు, ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఇది చేయకూడదు. ఇది డైరెక్ట్గా మన పొట్ట మీద దాని ఇంపాక్ట్ పడుతుంది, కానీ నడుము మీద బ్యాడ్ ఇంపాక్ట్ పడుతుంది. కాబట్టి ఈ ఆసనాన్ని వెన్ను నొప్పి, నడుము నొప్పి ఉన్న వాళ్ళు అసలు చేయకపోవడం బెటర్. మిగతా వాళ్ళు మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ ఉన్న వాళ్ళు చేయొచ్చు. ఇప్పుడు చూడండి, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కూడా చేయగలిగేది సైక్లింగ్. కానీ మోకాళ్ళ నొప్పులు ఉంటే ఎక్కువ వాకింగ్ కూడా చేయకూడదు మనం, అది కూడా ఉంటుంది. కాబట్టి మీరు ఈ ద్విచక్రికాసన్ని ఎవరెవరికి ఏదేది సూట్ అవుతుందో అది చెయ్యండి. ఇంకో రకం చూపిస్తాను. ఇలా లిఫ్ట్ చేసి పెట్టి 1 2 3 4 5 6 ఇలా ఈ ద్విచక్రికాసనం కూడా చేయొచ్చును. దీని ఇంపాక్ట్ కూడా పొట్ట మీద డైరెక్ట్గా పడుతుంది, పొట్ట తగ్గుతుంది, మిగతా శరీర భాగాలకు రక్త ప్రసరణ బాగుంటుంది, తద్వారా ఆక్సిజన్ పోషకాలు అన్నీ అందుతాయి. బ్రెయిన్ దాకా బ్లడ్ని సప్లై చేయడానికి ఇది సహాయపడుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ని ఇంప్రూవ్ చేస్తుంది. కాబట్టి బ్లడ్తో పాటు ఆక్సిజన్ అండ్ పోషకాలు మిగతా శరీర భాగాలన్నిటికీ అందడానికి ఇది బాగా సహాయం చేస్తుంది. సో మన వాకింగ్లో ఎంతైతే బెనిఫిట్ ఉందో దానికంటే రెట్టింపు బెనిఫిట్ దీంట్లో ఉంటుంది. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ఇప్పుడు వాకింగ్ ఎక్కువ చేశారనుకోండి, మీకు సైడ్ ఎఫెక్ట్స్ కొన్ని ఉంటాయి. మోకాళ్ళ నొప్పుల వాళ్ళకు మోకాళ్ళ నొప్పులు వస్తాయి, నడుము నొప్పి వాళ్ళకు నడుము నొప్పి వస్తుంది.
ఇలాంటివన్నీ ఉంటాయి. కానీ సైకిలింగ్ వల్ల అలాంటిది ఏమీ లేదు. మన కాళ్ళ బరువు మాత్రమే ఇక్కడ పడుతుంది, ఈ శరీర బరువు మాత్రం ఇక్కడ పడదు. అంటే 25% మాత్రమే పడుతుంది. కాబట్టి ఇది హార్మ్లెస్ ఎక్సర్సైజ్ అన్నమాట. ద్విచక్రికాసన అంటారు దీన్ని. ఓకే, ఈ విషయాన్ని మీరు అందరూ గమనించి మీకు ఏదైతే సూట్ అవుతుందో అది మాత్రమే మీరు చేస్తారని నమ్ముతూ, ఇంకా చాలా రకాలు ఉన్నాయండి, ముందు ముందు మనము నేర్చుకుందాము. ఈ 3-4 ఎక్సర్సైజ్లో ఎవరెవరికి ఏదేది సూట్ అవుతుందో దాన్ని మాత్రమే మీరు తీసుకోండి, మిగతాయి పక్కన పెట్టండి. మీ శక్తిని అధిగమించకండి, మీకు ఎంత శక్తి ఉందో అంతే చేయండి. Okay, so day by day మెల్లమెల్లగా ఇంప్రూవ్ చేయాలి, కానీ ఒకే రోజు మొత్తం చేసేద్దామని అంటే ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. మిత్రులారా, ద్విచక్రికాసనం చూశారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కండి, ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేయండి. నా ఛానల్కి సపోర్ట్ చేయాలి అని అంటే ఈ స్క్రీన్ పైన కనపడుతున్న నంబర్కి జీపే కానీ ఫోన్పే కానీ చేయండి. ఈ వీడియో ద్వారా మీరు లాభం పొందారని నమ్ముతూ, యోగా ప్రాణాయామాన్ని ప్రపంచంలోని ప్రతి హెల్త్ ప్రాబ్లంకి సాల్వేషన్ అని నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను. మీ యోగి శ్రీనివాస్. నమస్తే.